శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా చాలా సంతృప్తికరంగా ఉండేటటువంటి అవకాశం అనేది అధికంగా కనబడుతూ ఉంది. మీరు మొదలుపెట్టినటువంటి ప్రతి పని కూడా సకాలంలోనే పూర్తి అవుతుంది. కాకపోతే మీరు కొంత శ్రమ అనేది పడాల్సి వస్తుంది. రేపటి రోజున కొంత కష్టతరమైనటువంటి విధంగా మీకు సాగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక గొప్పవైనటువంటి ఆలోచనలు అనేవి మీరు రేపటి రోజున చేస్తారు. మీ మదిలో ఎక్కువగా ఆలోచనలు అనేవి మెదులుతూనే ఉంటాయి. ఇక రేపటి రోజున మీరు మిత్రుల ద్వారానో లేదా సన్నిహితుల ద్వారానో గొప్ప వ్యక్తులను పరిచయం చేసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ కారణం వలన మీరు ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున నిరుద్యోగులకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం చేసే వాళ్లకు, మీ సంస్థలలో విద్యార్థులకు అనుకూలమైన సమయం సాగుతుందనే చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి వాళ్ళు తమ ఆరోగ్యం కొంత బాగుపడుతుంది. వైద్యపరంగా మార్పులు అనేవి చేసుకుని దీర్ఘకాలిక వ్యాధులను తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు భవిష్యత్తు గురించి కష్టపడి పనిచేస్తారు. అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు తేలికగా చేరుతారు. డబ్బులను సేవింగ్స్ చేయడానికి మీరు చేసే పనులు సఫలం అవుతాయి. విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేయాలి అనుకునేటటువంటి ఆలోచనలు ఫలిస్తాయి. పొలాలు కానీ, స్థలాలు కానీ, గృహాలు కానీ మీరు కొనుగోలు చేయాలనుకుంటే కనుక అది ఖచ్చితంగా ఫలించే అవకాశం ఉంటుంది. రుణ బాధల నుండి మీరు బయటపడతారు. మీరు ముఖ్యమైనటువంటి పనులు అన్నిటినీ కూడా పూర్తి చేస్తారు. ఆగిపోయినటువంటి పనులు, పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా కంప్లీట్ చేయగలుగుతారు. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. జనంలో మంచి ఆకర్షణ అనేది పెరుగుతుంది. కోర్టు పరమైనటువంటి సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇక విందు వినోదాలలో పాల్గొనే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ వ్యక్తులతో కలయికలు బాగున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు ఉపయోగకరంగా మారుతాయి. ప్రేమించిన వ్యక్తులను మీరు ఆనందంగా ఉంచడానికి వారి కోసం వారికి ఇష్టమైన పనులను చేస్తారు. ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. స్త్రీలకు భర్తతో సౌఖ్యం పెరుగుతుంది. మీకు గృహంలో ఆనందము నెలకొంటుంది. పుట్టింటి నుండి ఒక లాభపూరితమైనటువంటి పని జరగడం అనేది కనిపిస్తూ ఉంది.
సంతానం వలన మీకు సౌఖ్యం అనేది పెరుగుతుంది. విద్యార్థులకు కూడా ఈరోజు అనుకూలంగా సాగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. వ్యాపారులకు అద్భుతమైన వ్యాపార లాభంతో పాటుగా భవిష్యత్తు గురించి మీరు చేసేటటువంటి ఆలోచనలు, పెట్టాలనుకున్నటువంటి పెట్టుబడులు అనేవి ముందుకు సాగుతాయి. రేపటి రోజున మేషరాశి జాతకులకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.